సోషల్ మీడియా ప్రపంచంలో విపరీతమైన ప్రజాదరణ యాప్లలో వాట్సాప్ కూడా ఒకటి. ప్రపంచ వ్యాప్తంగా దాదాపు రెండు వందల మిలియన్ల మంది యూజర్లు ఉన్న ఈ యాప్ ను ఐదు దేశాల్లో పూర్తిగా నిషేధించారట. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచ వ్యాప్తంగా వాట్సాప్ ఎంతగా పాపులర్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతిరోజు మనం రోజులో కనీసం ఒక్కసారైనా వాట్సాప్ చూడకుండా ఉండలేం. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు వాట్సాప్ మెసేజెస్, స్టేటస్ తో పాటు ఇంకా ఏవేవో చూస్తూ ఉంటాం. స్నేహితులతో ఫోటోలు, వీడియోలు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఈ వాట్సాప్ మన జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. అంతటి ప్రజాదరణ పొందిన వాట్సాప్ ఇకపై పనిచేయదనే వార్తలు రావడంతో అందరూ షాక్ అవుతున్నారు. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన ఈ మెసేజింగ్ యాప్ ను భారతదేశంతో సహా అనేక దేశాల్లో మిలియన్ల సంఖ్యలో వాడుతున్నారు. అయితే ఈ యాప్ ను ఇకపై ఆ దేశాల్లో పనిచేయదట. దీనిపై పూర్తిగా నిషేధం విధించారట. ఇంతకీ వాట్సాప్ ఎక్కడ పనిచేయదు, ఏ ఏ దేశాల్లో నిషేధం విధించారో ఇప్పుడు తెలుసుకుందాం. చైనా కమ్యూనిస్టు దేశమైన చైనాలో ఫేస్బుక్ తో పాటు వాట్సాప్ యాప్ పనిచేయదు. కట్టుదిట్టమైన భద్రతా కారణంగా ఈ దేశంలోని ప్రజలు వాట్సాప్ ను ఉపయోగించలేరు. అయితే విపిఎన్ ద్వారా యాప్ ని ఉపయోగించడానికి అనేక ప్రత్యామ్నాయ మార్గాలున్నాయి. అయితే ఈ దేశంలో వాట్సాప్ గురించి పెద్దగా సమాచారం లేదు. వాట్సాప్ కు బదులుగా చైనా పౌరులు వారి సొంత సోషల్ మీడియా యాప్ వీచాట్ ను ఉపయోగిస్తారు. ఇక సెకండ్ వన్ ఇరాన్. దేశవ్యాప్తంగా ఆందోళనలు, నిరసనల కారణంగా ఇరాన్ ప్రభుత్వం వాట్సాప్ ను నిషేధించింది. మెటా యాజమాన్యంలోని వాట్సాప్ జియోనిస్ట్ కుట్రలో భాగమని ఈ దేశ ప్రభుత్వం విశ్వసిస్తోంది. అందుకే ఈ మెసేజింగ్ యాప్ ఈ దేశంలో ఎక్కడా పనిచేయదు. ఇక మూడవది ఉత్తర కొరియా. ఇంటర్నెట్ ను ఈ దేశ ప్రభుత్వం చాలా కఠినంగా నియంత్రిస్తుంది. అక్కడ కొందరు ప్రభుత్వ అధికారులు మాత్రమే ఇంటర్నెట్ ను వాడుకునే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యులు వాట్సాప్ ని వాడతారని అనుకోవడం అవివేకం. వాట్సాప్ మాత్రమే కాదు, ఉత్తర కొరియాలో అన్ని విదేశీ యాప్లు, వెబ్సైట్లను కూడా నిషేధించబడ్డాయట. ఇక నాలుగవది సిరియా. రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి సిరియా అంతర్యుద్ధంలో ఉంది. ఈ కారణంగా సిరియన్ ప్రభుత్వం అన్ని కమ్యూనికేషన్లు, సమాచారంపై నియంత్రణను విధించింది. ఈ దేశాలకు చెందిన వ్యక్తులు యుఎస్ కు చెందిన యాప్లను ఉపయోగించకుండా నిషేధం విధించారు. ఇందులో వాట్సాప్ కూడా ఉంది. ఈ యాప్ తిరుగుబాటుదారులకు ప్రధాన కమ్యూనికేషన్ సాధనంగా మారుతోంది ఆ దేశ ప్రభుత్వం విశ్వసిస్తోంది. ఇక ఐదవది టర్కిష్. టర్కీ పర్యాటకానికి ప్రసిద్ధ దేశం. ప్రతి సంవత్సరం మిలియన్ల మంది ప్రజలు ఈ దేశాన్ని సందర్శిస్తారు. అయితే ఈ దేశంలో ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ పూర్తిగా నిషేధించబడ్డాయని తెలిసే చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. సోషల్ మీడియా యాప్ల విషయంలో ఈ దేశ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తోంది. తప్పుడు సమాచారం, సోషల్ మీడియాపై నియంత్రణను పెంచడానికి దేశ నాయకులు చట్టాలను ప్రతిపాదించారు. టర్కీ యాప్ అధికారుల నుంచి వినియోగదారుల డేటాను కూడా కోరింది. కానీ వాట్సాప్ మాత్రం ఈ డేటా ఇవ్వబోమని తెలిపింది.